అమ్మవారి యొక్క 865వ నామం లీలా విగ్రహధారిణ్యై నమః. లీల అంటే లీలార్థము, విగ్రహ అంటే దేహమును, ధారిణి అంటే ధరించున్నది. అమ్మవారికి ఇదొక క్రీడా మైదానం. శాశ్వతమైన క్రీడా మైదానంలో శాశ్వతమైన బాలుని యొక్క శాశ్వతమైన క్రీడే ఈ సృష్టి. The creation is an eternal game of an eternal child and the playground of creation. క్రీడనే లీల అని కూడా అనవచ్చు. శ్రీకృష్ణుడు లీలామానుష విగ్రహుడు అంటే ఏమిటి? ఆయనంతా కూడా క్రీడే కదా. ఈ క్రీడార్థము ధరించిన రూపాన్ని లీలా విగ్రహ రూపం అంటారు. మనకు మన దేహం, డ్రైవర్కి కారు లాంటిది. దుమ్ము పడితే కారును తుడుచుకోవడం, ఆయిల్ అయిపోతే పోయించుకోవడం, సరిగ్గా నడవకపోతే రిపేర్ చేయించుకోవడం మొదలైనవన్నీ డ్రైవర్ యొక్క బాధ్యతలే కదా. అలాగే మనం కూడా మన దేహం విషయంలో అపరిశుభ్రంగా ఉంటే స్నానం చేయడం, ఆకలిస్తే ఆహారాదులు భుజించడం, ఆరోగ్యంలో ఏదైనా తేడా వస్తే ఔషధాలు సేవించడం అన్నీ మనమే చేసుకోవాలి. అవతారమూర్తి దేహం యజమానికి కారు లాంటిది. ఆ దేహం విషయం అవతారమూర్తి ఏమీ చూసుకోనక్కర్లేదు. అన్నీ సరిగ్గా ఉండి అంతా సిద్ధం చేసి, అన్నీ సిద్ధం చేసి పెట్టబడి ఉంటుంది. ఆయనకి దేహంపై మనలాగా మమకారాలు, అభిమానాలు కూడా ఉండవు. అంటే దేహానికి అతుక్కుపోడు అన్నమాట. దేహంలో ఇరుక్కోడు. అదంతా ఒక లీలగా, క్రీడగా, అవలీలగా ఉంటుంది ఆయనకి. ఇంత సృష్టి చేస్తున్నా అంతే, పోషిస్తున్నా అంతే, తనలోకి లీనం చేసుకున్నా అంతే. అవతారమూర్తి అయిన అమ్మవారు ఈ కర్తృత్వాన్ని లీలాప్రాయంగానే, క్రీడాప్రాయంగానే, అవలీలాప్రాయంగానే నిర్వహిస్తుంది. అలా నిర్వహించడానికి ఆవిడ ధరించే రూపం కూడా లీలాప్రాయంగానే ఉంటుంది. అటువంటి అమ్మవారిని లీలా విగ్రహధారిణి అంటారు. అసలు నాన్న, అసలు ఈ సృష్టి ఎందుకు జరగాలి, ఎందుకు చేయాలి అని అడిగితే, నేనుగా చేయడం లేదు, నా ద్వారా జరుగుతుందని అంటాడు అవతారమూర్తి. ఇది నిజమే కదా. ఎందుకంటే ఒంటరిగా ఏమీ చెయ్యకుండా కూర్చోమంటే, అలా ఏమీ చెయ్యకుండా కూర్చున్నప్పుడు కూడా మన మనసులో ఏవేవో ఆలోచనలు వస్తాయి. గుండె కొట్టుకుంటుంది, ఊపిరితిత్తుల ద్వారా శ్వాస ప్రక్రియ జరుగుతుంది. ఇవేమీ చెయ్యవద్దన్నాం కదా అంటే అప్పుడు మనం ఏం చెప్తాం? ఏమో నేనేమీ చేయడం లేదు, చేయమని లేదు కూడా, నా ద్వారా నా ప్రమేయం లేకుండా అవన్నీ జరుగుతున్నాయి అనే కదా మనం అనేది. కాబట్టి సరిగ్గా అవతారమూర్తి కూడా అలాగే అంటాడు.
నేను చేయడం లేదు, నా ద్వారా జరుగుతోంది. ఈ రెంటికి సమన్వయం కుదిరినప్పుడు నైష్కర్మ్యం సిద్ధిస్తుంది, సమ్యక్ దృష్టి ఏర్పడుతుంది, అనుదర్శనం లభిస్తుంది. అప్పుడే ఈ సృష్టి భగవంతుడికి ఒక లీల అని, అవసరమైతే ఆయన ధరించే దేహం కూడా లీలార్థమేనని తెలుస్తుంది. అలాగే అమ్మవారి విషయంలో కూడా అంతే, లీలార్థమై దేహమును ధరించున్నది అని ఈ నామానికి అర్థం. 866వ నామం అజాయై నమః. అజా, అజ అంటే పుట్టుక లేనిది, జ అంటే పుట్టడం, అజ అంటే పుట్టుక లేనిది. పుట్టడం అనేది జనన మరణాలు ఉన్నవాటికి తెలుస్తుంది. పుట్టడం అనేది జనన మరణాలు ఉన్నవాటికి ఉంటుంది. ఎప్పుడూ ఉండే అమ్మవారికి పుట్టక పూర్వం, పుట్టినప్పుడు, పోయిన తర్వాత అనే స్థితులు ఏమీ ఉండవు. అంటే అమ్మవారు ఆద్యంతాలు లేని ఆత్మస్వరూపిణి. అంతేకాదు, పుట్టడం, పెరగడం, ఉండడం, మార్పు చెందడం, కృషించడం, నశించడం ఇటువంటి షడ్వికారాలు అమ్మవారికి ఉండవు. ఈ వికారాల్లో మొట్టమొదటిదైన పుట్టడం అనేది ఉంటే మిగిలిన 5 వికారాలు అనుసరించే ఉంటాయి. అసలు పుట్టడం అనేదే లేనప్పుడు మిగిలిన 5 వికారాలకు అవకాశమే లేదు కదా. అంటే దీని అర్థం ఏమిటి? పుట్టుక లేనిది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి యొక్క 867వ నామం క్షయ వినిర్ముక్తాయై నమః. క్షయ వినిర్ముక్తాయై నమః. క్షయ అంటే క్షీణించుట అను దాని నుండి వినిర్ముక్త విడిచిపెట్టబడింది, క్షీణించడం అనే దాని నుండి విడిచిపెట్టబడింది. ఇంతకుముందు వచ్చిన నామంలో అమ్మవారు పుట్టుక లేనిదని చెప్పబడింది కదా. అసలు పుట్టుక అనేది ఉంటే ఆ పైన బ్రతకడం, పెరగడం, కృషించడం, నశించడం ఇవన్నీ ఉంటాయి. ఈ నామంలో చెప్పిన క్షయ అంటే క్షీణించడం, దీనితో పాటు నశించడం కూడా అమ్మవారికి ఉండదని మళ్ళీ వేరుగా చెప్పనక్కర్లేదుగా. కాబట్టి క్షీణించడం అనే దాని నుండి విడిచిపెట్టబడినది అని ఈ నామానికి అర్థం. 868వ నామం ముగ్ధాయై నమః. ముగ్ధ అంటే మనోహరమైన అమాయకత్వంతో మోహింపచేయబడినది అని అర్థం. ఈ నామంలోని ముగ్ధ తర్వాత వెంటనే వచ్చే క్షిప్రప్రసాదిని నామంలోని క్షి అనే అక్షరాన్ని కలిపి తొందరలో ముగ్ధాక్షి అనే నామంగాను, ప్రసాదిని అనే మరో నామంగాను విడివిడిగా చెప్పేవారు ఉండవచ్చు. కానీ అలా చెప్పడం తప్పు. ముగ్ధ క్షిప్రప్రసాదిని అనే విడదీయాలి. కొన్ని ప్రత్యేక లక్షణాలున్న కన్యను ముగ్ధ అంటారు.
ఎక్కడ బట్టల షాపుకు చూశాను రా ముగ్ధ అని పెట్టుకోవడం కదా, ఈ మూల మీద ఉంటుంది. తరుణ వయసు వచ్చి మనోజ్ఞంగా మనోహరంగా అందమైన రూపం ఉండి, ఇంకా మన్మథ వికారాలు పూర్తిగా విప్పారని మనోభావాలు ఉండి, రాగద్వేషాలు లేని పిల్లల అమాయకత్వం ఉండి, చూడంగానే ప్రసన్నంగా ప్రశాంతంగా పరిమిత వాక్ సంభాషణాదులు చేసే లక్షణాలు ఉండాలి. ఇన్ని లక్షణాలు కూడబలుక్కుని ఏ కన్యలు ఉంటాయో ఆ కన్యను ముగ్ధ అంటారు. ఎంత బాగుందిరా. An young girl attractive by her youthful simplicity, pretty, child like nature, but not yet acquainted with love. An young girl attractive by her youthful simplicity, pretty, child like nature, but not yet acquainted with love. అమ్మవారి చెప్పిన లక్షణాలు కలిగిన 16 ఏళ్ల తరుణిలాగా ఉంటుందిట. అంటే రాబోయే సృష్టి అనే పువ్వుకు ముందు ఉండే మొగ్గ వంటిదన్నమాట. Potential bud of the flower of creation. సంపూర్ణంగా విచ్చుకోవడానికి అన్ని అవకాశాలను ఇముడ్చుకుని ఉన్నదాన్ని ముగ్ధ అంటారు. దుహ్ దోహ దుగ్ధ ఎలా అయ్యాయో సరిగ్గా అలాగే ముహ్ మోహ ముగ్ధ అయింది. ముగ్ధ అంటే మోహింప చేయబడినది అని అర్థం. మనోహరమైన అమాయకత్వంతో మోహింప చేయబడినది అని నామానికి అర్థం చెప్పుకోవచ్చు.